Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలంకప్పు శెనగపిండితో అప్పటికప్పుడు నిమిషాల్లో నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ చేయండి. ఇంట్లో పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చులో హైజెనిక్గా ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి జల్లెడ పెట్టుకున్నానండి. జల్లెడ లేని వారు ఇలా స్ట్రైనర్ అయినా పెట్టుకోవచ్చు. ఒక కప్పు మెజర్మెంట్తో రెండు కప్పుల వరకు నేను ఇక్కడ శనగపిండిని తీసుకున్నాను. మంచి క్వాలిటీ శనగపిండి తీసుకోండి, అప్పుడు స్వీట్ టేస్ట్ అనేది బాగుంటుంది. రెండు కప్పుల శనగపిండికి ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకొని, ఈ ఇప్పుడు మైదా పిండి రెండు కప్పుల శనగపిండి రెండింటిని జల్లించుకొని ఇలాగ బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక నాలుగు కప్పుల వరకు పాలనైతే వేసుకోవాలి. చూడండి, కొంచెం చిక్కగా ఉన్న పాలు వేసుకోండి. టీ స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పాలని ఒక రెండు మూడు సార్లు ఇలా మరుగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా శనగపిండి మైదా పిండిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ అండి, అంటే కేక్స్లో వాడుతూ ఉంటాం కదా, ఆ బేకింగ్ పౌడర్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ పాలు బాగా మరిగిన తర్వాత నాలుగు కప్పుల పాలు మనకి మూడు కప్పుల పాలు అయ్యే వరకు మరిగించుకోవాలి. అవి బాగా మరిగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మైదా శనగపిండి మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా వేసుకొని ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా మనం ఇలాగ స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. కలుపుకునే ప్రాసెస్లో ఈ స్వీట్ టేస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. బాగా స్మాష్ చేసుకుంటూ ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని మనం అలా స్టవ్ దగ్గరే ఉండి ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల టైం అయితే పడుతుందండి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఫైనల్గా ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇక ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని మనం ఇందాక ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్తో వన్ అండ్ హాఫ్ కప్ వరకు పంచదార, ఒక కప్పు వరకు వాటరు వేసుకోవాలి. వేసుకొని ఇక్కడ పంచదార మొత్తాన్ని కరిగేలాగా కరిగించుకోవాలి. చూడండి, పంచదార మొత్తం కరిగి ఇలాగా ఒక మరుగు వస్తూ ఉన్నప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పొడిని అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలాచీ పొడి వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అయితే దీన్ని మరగనివ్వాలండి.
రెండు మూడు నిమిషాల తర్వాత ఇలాగా పాకాన్ని చెక్ చేస్తే మనకి లైట్గా తీగ ఫామ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టుకొని ముందుగా పక్కన పెట్టుకున్న ఈ శనగపిండి మిశ్రమాన్ని కొంచెం కొంచెం వాటర్ చేతికి తడి చేసుకుంటూ, మనకి వేడి తగిలితే మనం బాగా సాఫ్ట్గా చేసుకోలేమండి. కాబట్టి వాటర్ ఏమీ యాడ్ చేయకుండా చేతిని తడుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు క్రాక్స్ ఏమీ లేకుండా మనం బాగా కలుపుకోవాలండి. చూడండి, మనకి ఇలా సాఫ్ట్గా ముద్దలా అయితే అయిపోవాలి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక హాఫ్ పిండి ముద్దనైతే తీసుకున్నాను. మిగతా హాఫ్ దానిపైన మూత పెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇలా ఒక చపాతీ బల్ల తీసుకొని దానికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యిని నూనె కానీ ఏదో ఒకటి అప్లై చేసుకొని ఈ కర్రకు కూడా అప్లై చేసుకొని మనం ఇలాగా చపాతీలాగా అయితే ఒత్తేసుకోవాలి. చూడండి, మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా కొంచెం మీడియంగా అయితే ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా ఉన్న ఏదైనా ఒక క్యాప్ తీసుకోండి. లే ఇలా ఎలాంటిది రౌండ్గా ఉన్నది లేకపోతే మీరు చాక్తో కూడా కట్ చేసుకోవచ్చండి. బాక్స్ టైప్లో మీకు ఎలా కావాలి అనుకుంటే అలా చేసుకోవచ్చు. లేదు మీకు అలా కూడా వద్దు అనుకుంటే జస్ట్ చేత్తోనే చిన్న చిన్న అప్పాల్లా కూడా ఒత్తేసుకోవచ్చండి. మిగతా ఎక్స్ట్రా పిండిని తీసి దాన్ని కూడా మనం మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఎలా చేసుకున్నానో ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు తీసి చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం మందంలో ఉండాలి. ఇలా సైడ్స్ని నీట్గా అడ్జస్ట్ చేసుకోండి, అప్పుడు లుక్ వైజ్ మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా పెద్దగా ఎక్కువేం పట్టదండి, కొంచెం ఆయిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని మీరు తీసుకున్న ప్యాన్కి ఎన్నైతే పడతాయో అన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. చూడండి, ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని సిమ్ ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ లైట్గా కలర్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ అనేది కొంచెం హైలో పెట్టుకోవాలి. పెట్టుకొని మనం వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. శనగపిండితో చేసాం కదా, కలర్ వస్తుందా లేదా అనే డౌట్ అవసరం లేదండి. చక్కగా మంచి గోల్డెన్ కలర్ అయితే వస్తుంది. చూడండి, రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి బయటకు తీసేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ వైజ్ బాగుంటుంది, లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నిటినీ కూడా ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ని ఒకసారి స్టవ్ పైన పెట్టి బాగా వేడి చేసుకున్నాను. బాగా వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటన్నిటినీ వేసేసుకొని ఒక్కసారి వాటన్నిటికీ పాకం పట్టేలాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక్క నిమిషం అండి, ఎక్కువ టైం అవసరం లేదు, ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత ఇక్కడ మీకు నేను తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా షుగర్ సిరప్లో చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ మీరు చూడండి, షుగర్ సిరప్ మొత్తాన్ని అబ్జర్వ్ చేసేసుకున్నాయి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతున్నాయండి, అంత టేస్టీగా ఉన్నాయి. ఈ స్వీట్ రెసిపీని మధురాలని కూడా పిలుస్తూ ఉంటారండి. ఈ స్వీట్ మధురాలు మీకు ఎలా అనిపించాయో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my channel.